ఇప్పుడు మన దగ్గరికి వస్తాడు చూడు, లిఫ్ట్ ఇస్తానంటాడు చూడు.
బామ్మగారు రండి.
ఓ ఛ.
ఈసారి ఫేర్వెల్ పార్టీలో ఫుల్ ఎంజాయ్ చేయాలరా.
అవునరా. Hi guys.
Hi రా.
హాయ్. ఏంట్రా ఇంత లేటు?
సోషల్ సర్వీస్ చేసి వచ్చాను రా.
మళ్ళీ ఏ బామ్మకో లిఫ్ట్ ఇచ్చి ఉంటాడ్రా.
Yeah, you're right.
ఛీ, మగజాతికే మాయని మచ్చారో నువ్వు.
ఈ విషయం మీ డాడీకి మాత్రం చెప్పకు.
ఏ
బామ్మలకు లిఫ్ట్ ఇస్తున్నామని తెలిస్తే ఫీల్ అవుతాడ్రా బాబు.
నవ్వింది చాలు గానీ క్లాస్కి వెళ్దాం పదండ్రా.
రే బాబీ, ఫేర్వెల్ పార్టీలో డాన్స్ బాగా చేయాలరా.
అలాగే లేరా.
Good morning. ఏంటి గుడ్ మార్నింగ్ చెప్పడం మర్చిపోయారా? అచ్చా, now attendance. ఇదెందుకు?
సార్ నాదో డౌట్.
పాఠం మొదలు పెట్టకుండానే డౌటా?
అదే సార్, మీరు పాఠం స్టార్ట్ చేస్తారని డౌట్.
తెలివితేటలు. సరే, పాఠం ఎంతవరకు చెప్పుకున్నాం?
చెప్పినా మీకే గుర్తు లేకపోతే మాకేం గుర్తుంటుంది?
చా, మిమ్మల్ని ఎలా కంట్రోల్ చేయాలో నాకు బాగా తెలుసు. రాయ్ రేయ్.
May come in sir.
ఎరా ఏంట్రా ఇంత లేటు? ఇదేమన్నా సినిమా హాల్ అనుకున్నావా?
సినిమాకైతే గంట ముందే వస్తాం.
సరే బుక్స్ అయ్యి.
బుక్సా? తొక్కలో దీని క్లాస్కి రావడమే ఎక్కువ, పైగా బుక్స్ ఒకటిను.
వెళ్ళి కూర్చో. ఓకే స్టూడెంట్స్, ఉప్పు సత్యాగ్రహం ఎప్పుడు జరిగింది? నువ్వు చెప్పు.
నోట్లో ఆడుతుంది సార్.
ఏంటి కరీనా కపూరా?
సార్ సార్ సార్
ఏంటి ఓ ఉపలాట పడుతున్నావు? చెప్దామనా? చెప్పు.
పంతొమ్మిది వందల ముప్పై సార్.
వెరీ గుడ్, వాడిని చూసి నేర్చుకోండి రా.
ఏంటి నేర్చుకునేది? వాడికి చూస్తున్నాడో వాడికే తెలీదు.
వీళ్ళు ఇంతే సార్, కామెంట్ చేయడం తప్ప ఏం చేత కాదు. Waste fellows.
వాళ్ళ గురించి నువ్వేం ఫీల్ అవ్వకు బాబు, నీలాంటి బ్రైట్ బాయ్ క్లాస్కి ఒక్కడున్నా చాలు. That's all.
మామా, వాడు చాలా ఎదిగిపోయాడు రా.
అయితే కట్ చేద్దాం. సరిగ్గా రాయబాయ్.
వీళ్ళేంటి అందరూ నా వైపే చూస్తున్నారు?
ఏంట్రా?
నా చూపేదో టైప్ సార్.
ఓహో, కొంచెం పొగిడేపటికి నీ కళ్ళు నెత్తికెక్కినాయి అనమాట. నర్మస్ కుదా.
మీరు ఎలాగూ గెట్ అవుట్ అంటారు కదా సార్.
ఆయనకంత సీన్ లేదులే.
మీలాంటి కోతి మోకలు అల్లరి చేయటం వల్లే బంగారంలో చదువుకునే ఇలాంటి స్టూడెంట్స్ పాడైపోతున్నారు పాపం. నా పాఠం నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటే బయటికి పోండి. వీళ్ళు వెళ్ళిపోయారా? మన టాలెంట్ మనకు తెలుసుండి కూడా అనవసరంగా రెచ్చగొట్టామన్నమాట. షకీలా సినిమాకి వెళ్ళిపోయి ఉంటారు, మనం దానికి పోదాం.
Thanks.
Lovely, నీతో మాట్లాడాలి.
ఏంటి?
అది అది ఇస్తే తీసుకుంటావు కానీ రిప్లై రాయవేంటి?
ఓ అదా, నీ లెటర్లో మ్యాటర్ చాలా బాగుంటుంది. అది చదివి నేను నా లవర్కి లెటర్ రాస్తుంటాను. Okay bye.
ఏ బాబీ, లలితకు ముద్దు కావాలట. మళ్ళీ రేపు తిరిగి ఇచ్చేస్తుందిలే. ఏ నమ్మకం లేదా? తను ఇవ్వకపోతే నేను ఇస్తాలే.
మూడేళ్ల నుంచి చూస్తున్నానే బాబీ, నాకేం అర్థం కావట్లేదు. ప్రతి విషయంలోనే యాక్టివ్, కానీ అమ్మాయిల విషయంలోనే కొంచెం.
బాబీకి ప్రేమంటే పడదేమోనే.
అదేం కాదు, బాబీ క్యారెక్టర్ని బట్టి అంత ఈజీగా లవ్ లో పడ్డు. ఒకవేళ పడినా అంత ఈజీగా బయటికి రాలేడు.
లగాన్ సినిమాకి వెళ్ళాను కదరా, నా పక్కనే అమ్మాయి కూర్చుందిరా. టచింగ్ సే టచింగ్.
అమ్మాయిలు వస్తున్నారా? నీకెలా తెలుసురా?
మరి బాబీ గారు నడక చూసి.
వాళ్ళేమన్నా అన్నారా?
లీవ్ it యార్.
వాళ్ళేమన్నా అన్నారా అడుగుతున్నాను.
మామా వదిలే మామా.
ఏంట్రా వదిలేది? బాబీ గారిని కామెంట్ చేయడానికి వాళ్ళకి ఎన్ని గుండెలు?
ఒక్కటే కానీ కూర్చో.
నొర్మై, వాళ్ళు తాడపడో తెలుసుకోవాలి.
మామా కూల్ డౌన్ మామా, కూల్ డౌన్.
నో కుదరదు. I want to talk to Geetha batch right now. రేయ్
మామా.
రేయ్ వాడు వెళ్తా అంటే ఎందుకు రాపుతారు? రేయ్ వెళ్ళరా.
అది అది మీరు ఇంత చెప్తున్నా వెళ్తే ఫీల్ అవుతారని.
వెళ్ళు. ఓరమ్మా
మీరే. ఏరా మమత విషయం ఎంతవరకు వచ్చింది?
సంవత్సరం నుంచి ట్రై చేస్తున్నాను రా, ఇంతవరకు ఏం వర్కౌట్ అవ్వలేదు.
ఇల్లు ఎక్కడ? మమతా!
అరే ఏంటి అలా అరిచావు?
కంగారు పడకు మావా, వర్కౌట్ అయినట్లే.
చూసావా ఎఫెక్ట్? వచ్చాడు, చూశాడు, వెళ్తాడు, చెప్తాడు, అంతే ఫినిష్. బెస్ట్ ఆఫ్ లక్ రా మామా, బెస్ట్ ఆఫ్ లక్.
బాయ్ రా,
ఎంజాయ్ మామా,
గుడ్ లక్.
అమ్మో కొంప ముంచారా బాబు.
హాయ్.
రే వెనక్కెళ్ళరా.
పక్కా తప్పుకోవై.
చెప్పేది నీకేరా, వెనక్కెళ్ళు. ఈ సీట్ నాదిరా.
ఆహా, ఈ సీట్ నీదని రాసి పెట్టిందా? నువ్వు పక్క తప్పుకోవై.
మామా ఎదిగిపోతున్నాడు రా వీడు.
కట్ చేద్దాం.
ఏంటి గుడ్ మార్నింగ్ చెప్పారు?
మీకు లేకపోతే మాకైనా ఉండాలి కదా sir.
Okay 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 dear students, నేను ఇప్పుడు మీకు పాఠం చెప్పట్లేదు.
ఏ గడింటి దగ్గర మర్చిపోయావా?
ఏరా, నేను ఇక్కడ మాట్లాడుతుంటే నువ్వేంటలా దిక్కులు చూస్తున్నావు? నా ఫేస్ అంత చండాలంగా ఉందా?
ఏం డౌడా?
షటప్. రే, లెక్చరర్గా కాకపోయినా కనీసం ఫ్రెండ్గా అయినా చూడండి రా నన్ను.
నీతో మాకు ఫ్రెండ్షిప్.
మీరు కూడా ఇలా తయారయ్యారా? ఈ మధ్య మన ప్రిన్సిపాల్ గారు సీఎం గారి లాగా ఆకస్మిక తనిఖీలకు వస్తున్నారు.
చైతీష్ చెప్పు.
ఆయన ఏ క్షణంలో అయినా ఇక్కడికి రావచ్చు. దయించి మీరెవరూ ఆయన ముందు నా పరువు మాత్రం తీయకండి.
అసలు ఉంటేగా.
సార్ మాటల్లోనే వచ్చేశారు. మీకు వందేళ్లు
కాదు, నలభై ఐదే.
నూట నలభై ఐదేళ్లు సార్. రండి కూర్చోండి ప్లీజ్.
అంత టైం లేదు. స్టూడెంట్స్, రామాయణం ఎవరు రాశారు? నువ్వు చెప్పు.
నేను రాయలేదు సార్.
దొంగ వెదవండి, మిమ్మల్ని చూసి కంగారు పడి అబద్ధం చెప్తున్నాడు. వాడే రాశాడు.
ఇదన్నమాట నువ్వు చెప్పేది.
నిజంగా వాడే రాశాడు సార్, మీ మీద ఒట్టు.
Shut up, you come to my room.
నా పరువు తీశారు కదరా, ఇడియట్స్, రాస్కెల్స్, ఫూల్స్.
మీకు ఇన్ని పేర్లా?
ఇంకా అక్కడే ఉన్నావు, రా.
ఆ వస్త్రాన్ని అలవాయ్. అమ్మ దొంగ వెధవల్లారా, నన్ను ఇలా బుక్ చేశారంట్రా. ఆ వస్త్రాన్ని సార్.
నీ సంగతి ఆఫీస్లో తెలుస్తాను. స్టూడెంట్స్, ఇలాంటి వాళ్ళని నమ్ముకుంటే లాభం లేదు. మీరు గైడ్స్ ఫాలో అయిపోండి.
నేను అదే ఫాలో అవుతున్నాను.
ఏంటి?
అదే సార్, మిమ్మల్ని ఫాలో అవుతున్నాను.
బతుకుంటే మళ్ళీ కలుద్దాం సార్.
మీరా?
కాదు, మీరే.
ప్రేమ, మళ్ళీ మనం ఎప్పుడురా కలుసుకునేది? పీజీలో కలుసుకుందామంటే డిగ్రీ గట్టెక్తామనే గ్యారంటీ లేదు.
అరే, క్లాస్ రూమ్ లో టీజింగ్స్, బస్ స్టాప్ లో కామెంట్స్, క్యాంటీన్ లో అల్లర్లు, ఇవన్నీ తలుచుకుంటే ఏంటోలా ఉందిరా.
రేయ్, ఇన్నాళ్ళు కాలేజ్ ఎప్పుడైపోయిద్దా అనిపించేది, ఇప్పుడేమో ఇంకా ఉంటే బాగుండు అనిపిస్తుందిరా.
నిజమేరా, ఈ లైఫ్ మళ్ళీ రాదు.
ఎందుకు రాదు? త్వరలోనే మళ్ళీ మనమంతా కలవబోతున్నాం.
ఎలా?
నా మ్యారేజ్ లో.
చా, నీకు పిల్లనిచ్చేదేవడ్రా?
మా మామయ్యేరా.
అయినా నీకు అప్పుడే పెళ్ళేంట్రా?
ఏం చేయమంటావురా, మా బామ్మ పరిస్థితి రేపో మాపో అన్నట్టుంది. ఆవిడకేమో నా మ్యారేజ్ చూసి చావాలని కోరికట.
సో మీ బామ్మ చావు నీ పెళ్లికి వచ్చిందనమాట.
అవునరా, మీరంతా టెన్ డేస్ ముందే రావాలి.
ఆహా, ఈ వంకతో నీ పెళ్లి పనులన్నీ మాతో చేయించుకుందామనే?
కాదు, ఇంగ్లీష్ తలెత్తిద్దామని. ఇచ్చిన రియాక్షన్స్ చాలు గానీ అందరూ మ్యారేజ్కి వచ్చి హ్యాపీగా ఎంజాయ్ చేయండి.
నన్ను క్షమించరా, నీ పెళ్లికి నేను రాలేను.
ఏమైందిరా?
గిఫ్ట్ లేం తేలేనురా, బ్యాడ్ పొజిషన్.
చీ నోర్ముయ్.
మనందరం తప్పకుండా వీడి మ్యారేజ్ లో కలుద్దాం, ఎవ్వరూ మిస్ అవ్వద్దు.
ఆహా, ఈ పనిలో ఉన్నారా తమరు? చెత్త చెల్లెమ్మా!
నీ అబ్బా, ఏంటి ఇలా చేసావు?
లేకపోతే నువ్వు చిరంజీవి, అదో అంజలా జావేరి, మీ స్టోరీ మేము చూడాలనుందా? ఆ తగ్గుతావా?
అరే మంచి ఛాన్స్ మిస్ చేసావురా.
నీకు అలాగే జరగాలే.
హాయ్ రా.
హాయ్ రా.
సారీ రా, కొంచెం లేట్ అయింది.
ఫుల్గా మెక్కొచ్చావా?
ఏ నువ్వు పెడతావా?
Tell the time please.
Oh sure.
ఏంట్రా ఫిగర్ అడిగిందని వాచ్ లేకపోయినా టైం చూస్తావా? ఈ టెంప్టేషన్ వద్దమ్మా.
అరే మనిషి నాకు కూసింత కామన్ సెన్స్ ఉండాలా? ఆ అమ్మాయి అడిగిందే అనుకో, నువ్వు ఆలోచించావా?
చెన్నై వెళ్లే ఏడు సున్నా ఐదు నాలుగు నంబర్ గల
హాయ్ రా.
హాయ్ రా.
ఏంట్రా ఇంత లేటు?
ఆ మన ట్రైన్స్ ఎలాగూ లేట్ కదా అని కాస్త లేట్ గా వచ్చాను రా.
రేయ్ బాబీ గాడు రా?
ఆ వాడు అర్జెంట్ గా ముంబై వెళ్ళాలట. వాళ్ళ డాడీ వాడి పేరు మీద కంపెనీ లాంచ్ చేస్తున్నాడంట.
వాడు కూడా వస్తే బాగుండేది, అందరం కలిసినట్టు ఉండేది.
సర్లే టైం అవుతుంది పదండి రా.
Let us go, Padara.